Chiranjeevi Otikunta Venkata Kaushik పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు శ్రీ సాయి ఉదయభాను, శ్రీమతి లక్ష్మీలీల గార్ల వితరణ. శ్రీ షిరిడి సాయినాథుని దివ్య ఆశీస్సులు మరియు అమ్మవారి కృపాకటాక్షములు చిరంజీవి వెంకట కౌశిక్కి వారి కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈ సందర్భంగా ట్రస్టు సభ్యులు మరియు ఆనందనిలయ వాసులు చిరంజీవి వెంకట కౌశిక్ను ఆశీర్వదిస్తూ వారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాము.
Welcome to my channel అండి, Padmaja. ఈరోజు మా చిన్న manavadi పుట్టినరోజు అని చెప్పాం కదా, దానికి మేము ఇక్కడ ఒక వృద్ధాశ్రమం ఉందండి. వృద్ధాశ్రమంలో ఒకరోజు భోజనానికి డబ్బులు కట్టాము. అయితే మమ్మల్నే వడ్డించమని చెప్పారన్నమాట. ముందు మా మనవడు వడ్డిస్తున్నాడు చూడండి, మా మనవడు వడ్డిస్తున్నాడు చూడండి. తర్వాత మా అబ్బాయి కూడా వడ్డిస్తున్నారు. వెనకాల మా కోడలు. తర్వాత మా వారు వస్తున్నారు, ఈయన వస్తున్నారండి, వడ్డిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజుకి అన్నీ చేసుకోండి. మీకు చేతనైతే ఏదైనా వృద్ధాశ్రమంలో కొంత భోజనానికి కానీ, పళ్ళు, ఫ్రూట్స్ కానీ ఇంకేదైనా తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇస్తే మంచిది అన్నట్లు. మళ్ళా కేక్ కట్ చేసుకోవటం అవన్నీ చేసుకోండి. కానీ ఇట్లా ఈ విధంగా కూడా వడ్డన వాళ్ళందరికీ భోజనం వడ్డిస్తున్నారండి. మా పెద్ద మనమడేమో, మా చిన్న మనవడేమో స్వీట్ వడ్డిస్తున్నాడు, స్వీటు. మా అబ్బాయి ఏమో పులిహార వడ్డిస్తున్నాడు. మా అమ్మాయి ఏమో కర్రీ, దొండకాయ కర్రీనో ఏమోనండి, దొండకాయ కర్రీనో, పచ్చడి అంట, పచ్చడి. వాళ్ళ తాతగారేమో కర్రీ వడ్డిస్తున్నారు. ఈ విధంగా మనము పుట్టినరోజు వచ్చిందంటే ఊరికనే అవి ఇవి అవి కూడా చేసుకోండి చేతనైతే. ఇట్లా కూడా ఎక్కడన్నా మన దగ్గర ఏదైనా వృద్ధాశ్రమం లాంటిది ఉంటే ఒకరోజు మనము తీసుకెళ్ళి ఇచ్చినా పర్వాలా. వీళ్ళు ఏమన్నారంటే వద్దన్నారండి, ఎందుకంటే వాళ్ళు వృద్ధులు కదా, మళ్ళీ మనం వండిన దానికి వాళ్ళు రోజు తినేదానికి తేడా వచ్చిందనుకో వాళ్ళకి ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది అన్నట్లు. అందుకోసమని వాళ్ళ రోజు చేసే వంట వాళ్ళ అక్కడనే చేపించారు. అక్కడనే ఒకరోజు భోజనము, రాత్రి భోజనము, మార్నింగు టిఫిన్ అండి, మార్నింగు టిఫిను.
మళ్ళా వడ్డించేటప్పుడు కూడా దేవుని స్మరించుకుంటూ వడ్డించండి, మంచిది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతీ మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాసో వర్తాచ స్వదేశో భువనత్రయం అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.